పాకిస్థాన్ చైనాకు భారత్ భారీ షాక్. సంచలన ప్రకటన చేసిన భారత్ చీఫ్ ఆర్మీ జనరల్. షక్సగామ్ వ్యాలీపై భారత్ చైనా మధ్య వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోని తాజాగా భారత్ చైనా పాకిస్తాన్కు బిగ్ షాక్ ఇచ్చింది. ఈ ప్రాంతం తమ దేశంలోని భాగమేనని చైనా చేసిన వాదనను భారత్ మరోసారి తీవ్రంగా ఖండించింది. 1963లో చైనా పాకిస్తాన్ మధ్య ఈ వ్యాలీ అప్పగింతకు సంబంధించిన జరిగిన ఒప్పందం చట్టవిరుద్ధమని భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది అన్నారు. ఢిల్లీలో జరిగిన మీడియా సమావేశంలో ఆయనను పాకిస్తాన్ చైనాను తీవ్రంగా ఖండించారు. 1963లో షక్సాగావ్ వ్యాలీకి పాకిస్తాన్ అక్రమంగా చైనాకు అప్పగిస్తూ చేసుకున్న ఒప్పందం చెల్లదన్నారు. ఈ ప్రాంతంలో జరిగే ఎలాంటి కార్యకలాపాలను కూడా తాము గుర్తించమని స్పష్టం చేశారు. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ విషయంలో ఈ రెండు దేశాలు కలిసి చేస్తున్న చర్య చట్టవిరుద్ధమైన చర్యగా భావిస్తున్నామనేసి ద్వివేది తెలిపారు. ఇదిలా ఉండగా షక్సాగామ్ వ్యాలీ ప్రాంతంలో చైనా చేపట్టిన అభివృద్ధి పనులపై జనవరి 9న భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పాకిస్తాన్ చైనా చెప్తున్న 1963 నాటి సరిహద్దు ఒప్పందాన్ని మేము ఇప్పటికీ గుర్తించమని భారత్ కరాఖండిగా తేల్చి చెప్పింది. షక్సాగామ్ భారత్లో భాగమేనని స్పష్టం చేసింది. భారత్ చేసిన ఈ ప్రకటనను చైనా కూడా స్పందించింది. ఈ ప్రాంతం తమ దేశంలో భూభాగమేనని చైనా కూడా ఆరోపిస్తుంది. ఇక్కడ తాము చేపడుతున్న అభివృద్ధి పనులపై భారత్కు అభ్యంతరం చెప్పే ఛాన్స్ లేదని తెలిపింది. ఈ క్రమంలోనే తాజాగా ఢిల్లీలో మీడియా సమావేశంలో భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది ఈ వ్యవహారంపై స్పందించారు. ఇది భారత్లో అంతర్భాగమేనని, పాకిస్తాన్ చైనా చేసుకున్న సరిహద్దు ఒప్పందం అది ఆమోదయోగ్యం కాదనేసి, వాటిని మేము గుర్తించబోమనేసి army chief general Dwivedi China వాదనను ఖండించారు. షక్సాగావ్ వ్యాలీ అనేది భారత్, పాకిస్తాన్, చైనాల మధ్య ఉన్న ఒక క్లిష్టమైన ప్రాంతీయ వివాదం. దీన్ని ట్రాన్స్ కరోకామ్ ట్రాక్ట్ అని కూడా పిలుస్తారు. భారత్కు స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్ దీన్ని ఆక్రమించుకుంది. ఆ తర్వాత 1963లో దీన్ని అక్రమంగా చైనాకు అమ్మేసింది. వాస్తవానికి భారత్కు చెందిన ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకుని ఇతర దేశానికి అమ్మడం ఇది చట్ట విరుద్ధం. ఈ వ్యాలీ చైనాకు అప్పగించడం వల్ల పాక్తో చైనాకు రహదారి సౌకర్యం ఏర్పడింది. దీని నుంచే చైనాకు చెందిన భారీ యంత్రాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా పాకిస్తాన్కు రవాణా అవుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఈ ప్రాంతంలో చైనా అభివృద్ధి పనులను చేపడుతుంది. దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. ఆ ప్రాంతంలో జరిగే అభివృద్ధి పనులను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, వాటిని మేము గుర్తించబోమని కూడా భారత్ స్పష్టం చేసింది.